2024 సంవత్సరంలో తులారాశి వారి జీవితంలో ఊహించని పరిణామాలు, మట్టి పట్టుకున్న బంగారమే కాబోతోంది. నమ్మలేని అదృష్టం మీ సొంతం కాబోతోంది. 2024 సంవత్సరంలో తులారాశి వారి జీవితంలో ఎలా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి తులారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు కూడా తెలుసుకుందాం. చిత్తా నక్షత్రపు 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి 7వ రాశి. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. వీరు ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. ఈ రాశివారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని వీరు ఎప్పుడూ కూడా ఆశిస్తూ ఉంటారు. తులారాశి వారికి 2024లో వీరి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం తెలుసుకుందాం. తులారాశి వారి జాతకం చంద్రరాశి పైన ఆధారపడి ఉంటుంది. అంటే మీ జన్మరాశి మీరు తులారాశిలో జన్మించినట్లయితే లేదా మీ జన్మ చార్ట్లో చంద్రుడు తులారాశిలో ఉన్నట్లయితే ఈ వీడియోనైతే మీరు మిస్ కాకుండా చూడండి. శని మీ యొక్క సప్తమ, 11వ, ద్వితీయ గృహాలపైన పూర్తి దృష్టిని ఉంచుకుని సంవత్సర ప్రారంభం నుండి తులారాశికి 5వ ఇంట్లో ఉంటాడు. బృహస్పతి మే నెల 1వ తేదీ వరకు కూడా మీ ఎడమ ఇంట్లో ఉండి మీ యొక్క మొదటి, 3వ మరియు 12వ గృహాలను చూస్తాడు. మరియు మీ యొక్క 12వ ఇల్లు 8వ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ 2వ మరియు 4వ గృహాలను చూస్తుంది. 6వ ఇంట్లో రాహు, 12వ స్థానంలో కేతువు కూడా ఉంటారు. ఈ సంవత్సరం మీకు ఆర్థిక విజయాన్ని అందిస్తుంది. ఈ రాశి ఫలాలు 2024 ప్రకారం మీరు ఈ సంవత్సరం మొదటి అర్ధ భాగంలో కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. వ్యాపార విస్తరణకు కూడా అవకాశాలు ఉండవచ్చు. మీరు ఒక సుందరమైన ప్రసంగం చేయాలనే ఉద్దేశంతో సంవత్సరాన్ని ప్రారంభిస్తారు. ఇది మీ యొక్క బంధువులు మరియు ప్రియమైన వారిని సంతోషపరుస్తుంది. తులారాశి ఫలం 2024 ప్రకారం ఈ ఏడాదిలో మీకు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా తక్కువగానే కనిపిస్తున్నాయి. మరియు మీరు సన్నాహాలు కొనసాగించవచ్చు. అయితే నిరాశ అయితే అసలు చెందవద్దు. బదులుగా ఈ సంవత్సరం మీ యొక్క ఆరోగ్యం మరియు కుటుంబ విధులపైన దృష్టిని పెట్టండి.
తులారాశి వారికి 2024 వీరి యొక్క ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. తులారాశి జాతకం 2024 ప్రకారం మీ యొక్క ప్రేమ సంబంధాలు ఈ సంవత్సరం ప్రారంభంలో మంచి స్థితిలో ఉంటాయి. రెండవ ఇంట్లో శుక్రుడు మరియు బుధుడు మిమ్మల్ని మనోహరమైనటువంటి వక్తగా మారుస్తారు. తద్వారా మీరు మీ యొక్క ప్రియమైన వారి హృదయాన్ని గెలుచుకోవడానికి మరియు అతని హృదయంలో స్థానం సంపాదించుకోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మధురమైన మాటలు. శని మీ 7వ, 11వ మరియు 2వ గృహాలను బట్టి సంవత్సరం మొత్తం మీ 5వ ఇంట్లో ఉంటారు. ఫలితంగా మీరు ప్రేమ వివాహం చేసుకోవడానికి చాలా కష్టపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తులారాశి ఫలాలు 2024 ప్రకారం ఈ ఏడాది మంచి వివాహం జరిగే అవకాశాలు అయితే మీ జాతకంలో ఉన్నాయి. మీ యొక్క సంబంధం గురించి మీరు ఎంత తీవ్రంగా ఉన్నారో శని ఉనికి మీకు తెలియజేస్తుంది. మీరు నిజంగా అద్భుతమైన సంబంధాన్ని కలిగి ఉండాలని అనుకున్నట్లయితే మీరు కృషి చేసే విజయాన్ని సాధిస్తారు. ఏప్రిల్, ఆగస్టు మరియు సెప్టెంబర్ మధ్య మీ ప్రేమ జీవితంలో మీకు కొన్ని ఇబ్బందులు కూడా కలగవచ్చు. ఎందుకంటే మీ మధ్య సామరస్యం క్షీణించవచ్చు. కానీ మిగిలిన కాలం మీ యొక్క ప్రేమ జీవితాన్ని చక్కగా చేస్తుంది. మీరు ఒకరితో ఒకరు మంచిగా ఉంటారు మరియు ఒకరితో ఒకరు సమయాన్ని గడుపుతారు. మార్చి నెల అత్యంత మీకు మంచి ఆసక్తికరంగా ఉంటుంది. తులారాశి జాతకం నుండి అక్టోబర్ నెలలో మీ యొక్క భాగస్వామ్యంలో మీ యొక్క ప్రేమ వైవాహిక జీవితాన్ని కూడా బలపరుస్తారు. సంవత్సర చివరి నెలల్లో మీరు ప్రేమ వివాహం చేసుకోవడానికి వీలును కూడా కల్పిస్తుంది. తులారాశి వారికి ఈ ఏడాది కెరియర్ ఫలితాలను మంచి ఫలితాలను తీసుకువస్తుందని భావించవచ్చు. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి మీ 7వ ఇంట్లో మరియు శని మీ యొక్క 5వ ఇంట్లో ఉంటారు. సంవత్సర ప్రారంభంలో సూర్యుడు మరియు కుజుడు మీ యొక్క 3వ ఇంట్లో ఉంటారు మరియు రాహువు మీ 6వ ఇంట్లో ఉన్నందున మీరు ఎటువంటి అడ్డంకిని కూడా ఎదుర్కొనేందుకు భయపడరు. మరియు మీ యొక్క ఈ గుణం మీ పనిలో విజయాన్ని కలిగిస్తుంది. మీరు ఏ పనిని పొందినా మీరు మీ ఉద్యోగంలో దాన్ని చక్కగా సాధించగలుగుతారు. ఇది మీ యొక్క సీనియర్లను కూడా సంతోషపరిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మరియు వారి యొక్క అనుగ్రహంతో మీరు అద్భుతమైన స్థానాన్ని కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. తులారాశి వారికి 2024 ప్రకారం మార్చి నెల మీకు ఏప్రిల్ నెల కూడా మీకు చాలా సవాలుగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు మరొక ఉపాధి కోసం వెతకాల్సి రావచ్చు. ఎందుకంటే మొదటిది సమస్యాత్మకంగా ఉండవచ్చు. మే మరియు జూన్ నెలలలో మీరు మీ యొక్క సహోద్యోగుల పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వారు మీకు వ్యతిరేకంగా అనేక పథకాలను పన్నాగం చేయవచ్చు. మీ యొక్క వృత్తిలో ఇబ్బందులు కలిగిస్తుంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యవధి తర్వాత మీరు మెరుగుదలలు చూస్తారు. ఆగస్టు నుండి కూడా డిసెంబర్ వరకు కూడా ఉన్న కాలం ఏదైతే ఉందో అది మీకు చాలా ప్రయోజనకరంగా మారుతుంది. మరియు మీరు మీ కెరియర్లో దృఢత్వంతో ప్రతిదీ కూడా చక్కగా చేయగలుగుతారు. మరియు మీ కోసం ఒక కొత్త మార్గాన్ని కూడా మీరు ఏర్పరచుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, తులారాశి వారికి 2024 సంవత్సరం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది తెలుసుకున్నారు కదా. ఇక తులారాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. తులారాశి వారు ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. తులారాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు, దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే సున్నితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా సరే తగువులాడి వీరి వద్దకి తీర్పు కోసం వెళితే వారికి న్యాయం చేస్తారు. తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. తులారాశి వారి సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగము ఉంటుంది. ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు శుభప్రదమైన మంగళవారం రోజున హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. దేవాలయాలకు లేదా మతపరమైన ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డూలను భగవంతునికి నివేదించిన తర్వాత వాటిని ప్రసాదంగా పంచండి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగుని ఇవ్వండి. ఇలా చేయడం వలన మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. చూసారు కదండి, తులారాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.